రాష్ట్ర ప్రజల గౌరవానికి సంబంధించిన ప్రశ్న రాష్ట్ర సచివాలయాన్నే తాకట్టు పెట్టిన వైసీపీ ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గం అమానుషం కిరాతక చర్య దుర్మార్గ చర్య నిన్న విశాఖపట్నం ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టావు నేడు రాష్ట్ర సచివాలయ భవనాలు తాకట్టు పెట్టావు రేపు ఐదు కోట్ల ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావా దానికైనా సిద్ధం అంటున్నావు ఎవరు బాబుగాడు ఆస్తులని నువ్వు సచివాలయాన్ని తాకట్టు పెట్టావు నీ తాడేపల్లి కొంపను తాకట్టు పెట్టు నీ లో లోటస్ పాండ్ను తా తాకట్టు పెట్టు ఎస్టేట్ ఎస్టేట్ని తాకట్టు పెట్టు కడపలోని ఎస్టేట్ని తాకట్టు పెట్టు మద్రాస్ కోయంబత్తూర్ సముద్ర తీరాన ఉన్న నీ ప్యాలెస్ని తాకట్టు పెట్టు ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి నువ్వెవడం నీకెవరు అధికారులు ఇచ్చారు నవరత్నాల్లో చెప్పావా నీ మేనిఫెస్టోలో చెప్పావా పాదయాత్రలో ముద్దులు పెట్టేటప్పుడు చెప్పావా బొగ్గలు నిమిరేటప్పుడు చెప్పావా దుర్మార్గంగా మొన్న వైజాగ్లో పదమూడు ప్రభుత్వ ఆస్తులు భవనాలు కాలేజీలు తాకట్టు పెట్టి పాతికి వేల కోట్లు అప్పు తెచ్చావు మద్యం పాపం సామాన్య ప్రజలు కష్టం చేసుకొని ఏదో సాయంత్రపూట ఒక సీసా తాగే ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసి కొన్ని వేల మంది మహిళల తాలిబొట్లు తెంపి నాసిరకం మద్యం ప్రభుత్వ సీసాలో పోసి వేల కోట్లు దోచుకుంటున్నామంటే జగన్ రెడ్డి నీకన్నా దుర్మార్గుడు ఈ భూప్రపంచం మీద ఉన్నాడా ఏం చేసుకుంటావు ఈ ఆస్తులు ఈ కోట్లు ఈ దోపిడీ ఇన్ని వేల మంది ప్రాణాలు పోతా ఉంటే ఈ నాసిరక మద్యం మీద నలభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చావు మద్యం తాగే వాళ్ళ మీద కూడా తాకట్టు పెట్టేశావు వాళ్ళను కూడా తాకట్టు పెట్టి నలభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చావు ఆర్ఎన్బి ఆస్తులన్నీ తాకట్టు పెట్టావు భవనాలు ఏంటి స్థలాలేంటి ఏడు వేల కోట్లు అప్పు తెచ్చావు ఎక్కడన్నా ఒక్క రోడ్డు బాగుందా ఒక్క రాజు రోడ్డు బాగుందా ఒక్క ఆర్ఎండ్బి రోడ్డు బాగుందా ఒక్క డొంగ రోడ్డు బాగుందా ఎన్ని వేల మంది హాస్పిటల్ పాలవుతున్నారు ఎన్ని వందల మంది చనిపోతున్నారు ఏమన్నా మానవత్వం ఉందా ఏమన్నా సిగ్గుందా మీకు ఏమన్నా బాధ్యత ఉందా మీకు ఏ రోజైనా తాడేపల్లి కొంపలోంచి బయటకు వచ్చి రోడ్లు చూసావా దుస్తులు చూసావా ఒకసారి ఆర్ఎన్బి రోడ్ల మీద ప్రయాణం చేయి ఒకసారి రాజ్ రోడ్ల మీద ప్రయాణం చేయి మీ ప్రభుత్వం బతికేంటో తెలుస్తుంది చివరికి చెత్త మీద కూడా పన్నేసావు చెత్త ప్రభుత్వం అనేది చెత్త మీద పన్నేసి దాని మీద కూడా వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నావు చెత్త మీద పన్నేసేవాడిని చెత్త ప్రభుత్వం కాక చెత్త పనులు చేసేవాడు కాక ఇంకెవరి దుర్మార్గానికి పాల్పడతారు ఈ దేశంలో ఈ రాష్ట్రంలోనే దుర్మార్గాలు జరుగుతున్నాయి ఏ రాష్ట్రంలో కూడా చెత్త పనులు వేసి వేల కోట్లు దోపిడీ చేయట్లా ఇష్టారాజ్యంగా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయాయి ప్రభుత్వానికి కంట్రోల్ లేదు నువ్వు కూడా దళారులతో కుమ్మక్కయ్యారు మీ కమిషన్ల కక్కుత్తుతో నువ్వు చే పెంచిన భారాలు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు రెండు వందలు వచ్చేది వెయ్యి రూపాయలు వస్తూ ఉంది మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచావు దగ్గర దగ్గర ఒక్కొక్క పేద కుటుంబం మీద మధ్యతరద కుటుంబం మీద ఎనిమిది లక్షల రూపాయలు భారం పడతా ఉంటే కళ్ళు తెరువు జగన్ రెడ్డి ఆదివారం నాడు కొంపలో ఉంటావని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా ఉన్నా టీవీలు బలగొడతావు నీ చెంచాలతో తిట్టిస్తావా ఈ వాస్తవాలు దేని సిద్ధం రాష్ట్ర సచివాలయాలను తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యావా ఇవాళ మొత్తం తాకట్టు పెట్టి మూడు వందల డెబ్భై కోట్లు తీసుకొచ్చావు ముందు ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్తే వాళ్ళు చీపో అన్నారు కుదరదన్నారు చివరికిచ్చేట హెచ్డిఎఫ్సిలో తాకట్టు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి మూడు వందల డెబ్భై కోట్లు అప్పు తెచ్చావంటే ఇంత కన్నా దుర్మార్గనుందా తా అమరావతిలో ఇటికి పెట్టావా తాత మొత్తాతుల ఆస్తులు తాత మొత్తాతులు ఇచ్చిన భూములు రెండు పంటలు మూడు పంటలు పండే భూముల్ని సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన రైతాంగం ముప్పై నాలుగు వేల ఎకరాలు వాళ్ళు వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర రాజధాని కోసం ప్రజా రాజధాని కోసం అమరావతి కోసం వాళ్ళు భూములు ఇస్తే మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ భవనాలు కట్టారు రెండు వేల పదిహేడులోనే చెట్టు కింద ఉన్న పరిపాలనని బస్సులో ఉండి పరిపాలన ప్రారంభం చేసిన రాష్ట్రాన్ని సెక్రటేరియట్ భవనాల్లో తీసుకొచ్చారు నేలపాడులో మహానుభావులు రైతుల త్యాగాలతో హైకోర్టు భవనాలు నిర్మాణమైన ఆ హైకోర్టు భవనాలు నేలపాడులో నిర్మాణం కాకపోతే ఇవాళ మాట్లాడే గొంతులన్నీ కూడా లేకుండా చేసేవాడి ఆ గొంతులను కూడా నులివేసేవాడి సోషల్ మీడియాలో రంగనాయకమ్మ గారి హోటల్ దగ్గర నుంచి సామాన్య మానవుడి దాకా నిన్న గురజాల నియోజకవర్గంలో ఒక ఎస్టీ మహిళని మంచినీళ్ళు అడిగితే చంపేశారంటే డాక్టర్ పెట్టి తుకిచ్చావంటే ఎంత దుర్మార్గ ప్రభుత్వం నీది ఎంత కిరాతక ప్రభుత్వం నీది ఎంత ఫ్యాసిస్ట్ మెంటాలిటీ ఉన్న ప్రభుత్వం నీది జగన్ రెడ్డి ఇవాళ ఈ భవనాలని సచివాలయ భవనాల్ని రహస్యంగా రిజిస్ట్రేషన్ చేసి తాకట్టు పెట్టే హక్కు నీకు ఎవరిచ్చారు జగన్ రెడ్డి సమాధానం చెప్పు ఆ భూములన్నీ కూడా అమరావతి రైతాంగం రాష్ట్రం కోసం ఇచ్చిన త్యాగాలు చేసిన భూములు పదహారు వందల రోజులుగా బెళ్ళాంపేట వదిలేసి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించుకొని జైలుకెళ్ళి ప్రాణత్యాగాలు చేసి గుండెలాగిపోయి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళ భూముల్లో కట్టిన సచివాలయాల్ని తాకట్టు పెట్టే హక్కు నీకు ఎవరిచ్చారు సిగ్గుందా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎవరిచ్చాడు నీకు అధికారం ఇవాళ పన్నెండు లక్షల కోట్ల అప్పు తెచ్చావు ఏం చేశావు ఈ డబ్బులు చంద్రబాబు నాయుడు గారు అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా అరవై రెండు ప్రాజెక్టులు పరిగెత్తిచ్చి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి మిగతా ప్రాజెక్టులన్నీ పరిగెత్తిచ్చి అరవై ఎనిమిది వేల కోట్లతో ఇరిగేషన్ రంగానికి స్వర్ణయుగంగా పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసి పట్టిసీమ నేలతో పదమూడు లక్షల ఎకరాలు కృష్ణా డెల్టాని బతికిచ్చి పురుషోత్తపట్నం ద్వారా గోదావరి జిల్లాలో బతికిచ్చి ఉత్తరాంధ్ర సుజల స్రావంత్ పనులు చేసి పోలవరాన్ని డెబ్బై రెండు శాతానికి తీసుకెళ్ళి సంగండే బ్యారేజ్ నెల్లూరు బ్యారేజ్ పనులు పూర్తి చేస్తే గేట్లు పెట్టుకొని కులుకుతున్నావు సిగ్గుందా జగన్ రెడ్డి నీకు వెలుగొండను గాలికొదిలేసావు వెలుగొండ ప్రాజెక్ట్ ఎప్పుడో పూర్తయ్యేది దాన్ని నాశనం చేసావు అందరినీ సమాధానం లేదు గాలేరి నగరిని గాలికదులేసావు తెలుగు ఊసే లేదు రాయలసీమ లిఫ్ట్ గాలి కబుర్లు చెప్పావు అరవై ఎనిమిది వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెడితే ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాను నువ్వు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసావా పన్నెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుని పూర్తి చేసావా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసావా రాయలసీమలో ఒక ప్రాజెక్టును పూర్తి చేసావా గాలికి వదిలేసావు రాయలసీమ ద్రోహిగా రైతాంగ ద్రోహిగా ఆనాడు నీళ్ళ కోసం నాగార్జున సాగర్ డ్యామ్ మీద రెండు జిల్ రాష్ట్రాల పోలీసులు వెళ్ళినప్పుడు గవర్నర్ నరసింహన్ కేసీఆర్ గారిని హరీష్ని ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు నేను ఓ పక్క ఉంటే ఈ పంచాయతీ ఇక్కడ తేల్చలేదని ఉమాభారతి గారి దగ్గర ఏదైతే బచావుతులో మనకున్న హక్కుల మీద ఢిల్లీలో చర్చ జరిగితే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఆంధ్ర రాష్ట్ర ఓటా ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఉన్నాయి పక్క రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఉన్నాయి బచావ్ ట్రిబ్యునల్లో డెబ్బై ఐదులోనే డెబ్బై ఐదు ఆ ప్రాంతాల్లోనే బచావ ట్రిబ్యునల్ చాలా స్పష్టంగా ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలా క్లియర్గా కేంద్ర జలవనరుల శాఖ కార్యదర్శి దగ్గర ఇరిగేషన్ మంత్రిగా నేను ఆ ఇరిగేషన్ మంత్రిగా హరీష్ ఇద్దరం సెక్రటరీ దగ్గర సంతకాలు పెట్టాము ఆంధ్ర రాష్ట్ర వాట ఐదు వందల పన్నెండు టీఎంసీలు పక్క రాష్ట్రం వాట రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఐదు సంవత్సరాలుగా ముసుగు కూర్చున్నావు యాభై పర్సెంట్ వాట మాది అని పక్క రాష్ట్రం వాదిస్తూ ఉంటే హైదరాబాదులో నీ ఆస్తులు కాపాడుకోవటానికి నీ కొంపలు కాపాడుకోవటానికి నీ ప్యాలెస్లు కాపాడుకోవటానికి తండ్రి యాగంలో దోచుకున్న భూముల ఆస్తులు కాపాడుకోవటానికి యాభై పర్సెంట్ వాటా అని వాళ్ళు బ్రిష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వాదనలు చేస్తూ ఉంటే గెజెట్లు లేస్తూ ఉంటే ముప్పై ఒక్క మంది ఎంపీలను పెట్టుకొని జగన్ రెడ్డి తాడేపల్లి కంపలో మూసు కూర్చున్నాడు రాష్ట్ర రైతాంగ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టాడు పక్క రాష్ట్రం వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు ఐదు వందల పన్నెండు ఎంసీలు నువ్వెందుకు సంతకం పెట్టావని కాంగ్రెస్ పార్టీ ఓపక్క నిలదీస్తూ ఉంది వాళ్ళు కట్టిన ప్రాజెక్టు బ్రిడ్జి కుంగుతూ ఉంది ఇదెందుకు కుంగిందని ఇంకో పార్టీ ఇంకో పార్టీని తిడతా ఉంది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కట్టిన పట్టిసీమ చెక్కుచదర్ల చంద్రబాబు నాయుడు గారు కట్టిన పురుషోత్తపట్నం చెక్కుచదరలా చంద్రబాబు నాయుడు గారు కట్టిన డెబ్బై రెండు పర్సెంట్ పోలవరం చెక్ చెక్కు చెదర చంద్రబాబు నాయుడు గారు కట్టిన అరవై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులు ఎక్కడ చెక్కు చెదర కానీ పక్క రాష్ట్రంలో కుంగిని బ్రిడ్జిల దగ్గర సంతకాలు పెట్టిన ఐదు వందల పన్నెండు టిఎంసీల దగ్గర రెండు ప్రధాన పార్టీలు కుమ్ములాడుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు రాబోయే తరాలు ఆనందంగా ఉండాలి రాష్ట్ర రైతాంగం ఆనందంగా ఉండాలి ఉత్తరాంధ్ర వెనకబడ్డ ప్రాంతాన్ని ఉత్తరాంధ్ర సుజల స్రావంతి గోదావరి నీళ్ళతో కాపాడాలి రాయలసీమని రత్నాలసీమ చేయాలి హార్టికల్చర్ అబ్ చేయాలి అన్ని ప్రాజెక్టులు పరిగెత్తించాలని చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ రంగాన్ని ఒక స్వర్ణయుగం చేస్తూ ఉంటే చేస్తే దుర్మార్గుడు సచివాలయాలను తాకట్టు పెట్టేశాడు ఇక రేపు మిగిలింది శాసనసభ భవనాలు ఇక మిగిలింది నేలపాడులో హైకోర్టు భవనాలు మొన్నే ఐపిఎస్ క్వార్టర్స్కి నిర్మాణాలు పూర్తయ్యాయని డెబ్భై కోట్లు అద్దె కట్టామని దొంగ జీవోలు ఇచ్చి తప్పుడు మాటలు మాట్లాడి మీరు పూర్తి కాని భవనాల మీద కూడా అప్పు తేటానికి కట్టాల్సిన డబ్బులు వాయిదాలు ఎగ్గొట్టానికి కంచే చేని మేసి జగన్ రెడ్డి ప్రభుత్వమే బ్యాంకులకి కేంద్ర ప్రభుత్వ సంస్థలకి తప్పుడు సమాచారం ఇస్తున్నారంటే ఆ తప్పుడు పనులు చేసిన అధికారులను ఏం చేయాలి వెన్నెముక లేని ఆ అధికారులను ఏం చేయాలి చేస్తా ఉన్న చేయిస్తా ఉన్న సజ్జలన్న ఏం చేయాలి చేపిస్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏం శిక్షిస్తే సరిపోతుంది జగన్ రెడ్డి నీకని నేను అడుగుతా ఉన్న పన్నెండు లక్షల కోట్లు అప్పు తెచ్చావు ఏమైపోయాయి డబ్బులు వేల కోట్లు పన్నులు లక్షల కోట్లు పన్నుల దోపిడీ మీద డబ్బులు సంపాదించావు చెత్త పన్ను విద్యుత్ ఛార్జీల పెంపు ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపు నిత్యావసర వస్తువుల ధరల మీద దోపిడీ అన్ని రకాలుగా అవినీతి కార్యక్రమాలు ప్రతి పనిలో పది నుంచి పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ కమిషన్ డబ్బులు నువ్వు కట్టిన నువ్వు చెల్లించిన ప్రతి రూపాయిలో కూడా ఇరవై నీ కమిషన్ ఉంది ఈ లక్షల కోట్ల డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళింది జగన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అభివృద్ధి లేదు సాగునీటి ప్రాజెక్టులు కట్టలేరు పూర్తి చేయలేరు ఒక్క రోడ్డు వేయలేదు పోలవరం అమరావతిని అమరావతిని సంగనాగిచ్చారు పోలవరాన్ని గోదావరిలో ముంచారు విద్యుత్ ప్రాజెక్టులు కట్టలేరు అవినాష్ రెడ్డి కంపెనీలు వేల కోట్లు విద్యుత్ ప్రాజెక్టులు ట్రాన్స్ఫార్మర్లు స్మార్ట్ మీటర్ల పేరు మీదట వేల కోట్ల దోపిడీ తెచ్చిన పది లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లలో పది లక్షల కోట్లు ఎటెళ్ళింది జగన్ రెడ్డి పన్నుల డబ్బులు ఏవైనాయి జగన్ రెడ్డి సెంటు పట్టా మీద ఏడు వేల కోట్లు లూటీ చేశావే ఇవాళ ఏడు వేల కోట్ల లూటీలో సిపిఐ విచారం జరిపితే ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్తారు ఎంతమంది మంత్రులు జైలుకెళ్తారు ఎంతమందిని అధికార యంత్రాంగం జైలుకి వెళ్తుంది ఎన్నిసార్లు నువ్వు జైలు మీట్లు ఎక్కాల్సి వస్తుంది అరే కనీసం నాడు నేడని చిన్నపిల్లలు చదువుకునే స్కూల్స్లో కూడా వేల కోట్లు రంగుల్లో దోపిడీ ప్రహరీ గోడల్లో దోపిడీ మట్టి పనుల్లో దోపిడీ ప్లాస్టిక్ పనుల్లో దోపిడి నాడు నేడు పిల్లల భవనాల మీద కూడా నువ్వు లూటీ చేస్తూ ఉన్నావు హాస్పిటల్స్ భవనాల మీద కూడా లూటీ చేస్తున్నావు ఒక్క ఈ రంగులు వేయటానికి తీసినట్లోనే మూడు వేల కోట్లు దోపిడీ కార్యక్రమాలు ఉన్నాయి జగన్ బొమ్మ ప్రచారానికి అడ్డగోలుగా కోర్టు కేసులు ఇయడానికి వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నావు ఇన్ని లక్షల కోట్లు లూటీ చేసి దుబారా చేసిన జగన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది ఇంకా కరెక్ట్గా పది రోజులు తిరగకుండానే ఎన్నికలు నోటిఫికేషన్ ఉంది వచ్చే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా నిన్ను ఓడించాలని వాళ్ళ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రైవేట్ ఆస్తులను తాకట్టు పెట్టాలని ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టాలని అన్నిటికి కూడా జీవోలు తీసుకొస్తున్నావు రూల్స్ మారుస్తున్నావు అడ్డగోలుగా కొంతమంది అధికారులు వెన్నెముక లేకుండా అన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఈ ప్రైవేట్ భూముల్ని లాక్కోవటం కోసమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అడ్వకేట్స్ అన్ని కోర్టు భవనాల ముందు నెలల్లో తరబడి వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే న్యాయవాదులే రోడ్డుకి పోరాటం చేస్తూ ఉంటే జగన్ రెడ్డి కనపట్ల అధికారులు కనపట్ల ప్రభుత్వాన్ని కనపట్ల పౌరుల భూములు లాక్కోటానికి కూడా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ పత్రాలని నీ దగ్గర పెట్టుకొని జిరాక్స్ కాపీలు ప్రజలకిచ్చి నీ నీ బిడ్డ నీ బిడ్డ అని ఇవాళ ప్రజలను నమ్మిస్తూ నేను మీ బిడ్డనే అని చెప్పి ఓట్లు అడిగానని చెప్పి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ ఆస్తులను కూడా లాక్కోవటానికే ఈ ల్యాండ్ టైటింగ్ యాక్ట్లో తప్పు తీసు యాక్ట్ తీసుకొచ్చాడు దాన్ని అడ్డం పెట్టే ఇవాళ పాస్ పుస్తకాల మీద తొమ్మిది బొమ్మలు జగన్ బొమ్మలు ఉన్నాయి రైతు బొమ్మ మూడు బొమ్మలు వేశాడు జగన్ రెడ్డి బొమ్మలో తొమ్మిది బొమ్మలు వేశాడు ఈ బొమ్మ మీద ఈ పాస్బుక్ మీద నా బొమ్మే ఉంది ల్యాండ్ టైటింగ్ యాక్ట్లో ఎవరు కంప్లైంట్ ఇచ్చినాడు కూడా ఎవరో రాలేదు ఎవరో కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి సుమోటోగా అవన్నీ కూడా నాకే చెందుతాయని ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని సర్వేరాళ్ళ మీద నీ బొమ్మ వేసుకుంటున్నావు పట్టాదారు పాస్ పుస్తకాల మీద తాత ముత్తాతల ఆస్తుల మీద నీ బమ్మేసుకుంటున్నావు మొత్తం రేపు ఇవాళ ఏ విధంగా అయితే సచివాలయాన్ని తాకట్టు పెట్టావో ఏ విధంగా అయితే ఇవాళ సచివాలయ ఆస్తులు కొట్టేశావో ఇవాళ ఏ విధంగా అయితే బ్యాంకులకి తాకట్టు పెట్టి సచివాలయాన్ని అమ్మేసావో అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో హైకోర్టు తాకట్టు పెడతావు భవన తాకట్టు తాకెట్టు పెడతావు ఐఏఎస్ ఐపీఎస్ భవనాలను తాకట్టు పెడతావు సచివాలయ ఉద్యోగస్తుల భవనాలను తాకట్టు పెడతావు మొన్న కూడా ఎకరం నాలుగు కోట్లు పెట్టి పొలాలన్నీ కూడా అమ్మేయాలనే కార్యక్రమం చేస్తే న్యాయస్థానాలు అడ్డుపట్టడం వల్ల ఇవాళ ఇవన్నీ ఆగినాయి కాదు లేకపోతే వాటిని కూడా ఈ వాటికి అమ్మేసేవాడి వీటన్నిటి కూడా సమాధానం చెప్పమని నేను అడుగుతా ఉన్నా అంతేకాకుండా బాబాయిని చంపింది ఎవరు జగన్ చెల్లి సూటిగా అడుగుతా ఉంది అంతకులు మన మధ్యే ఉన్నారు సినిమాల్లో చూసినట్టుగా అంతకులు మన మధ్య తిరుగుతారు నటిస్తారు మనతో కలిసి ఉంటారు వాళ్ళే అవినాష్ రెడ్డి వాళ్ళే జగన్ రెడ్డి కుటుంబం ఇవాళ చెల్లెడిగే ప్రశ్నలనే దగ్గర సమాధానం ఉందా హోకెళ్ళడు బాబాయ్ జనం హోరెత్తుతో చెప్తా ఉన్నారు హోకెళ్ళుడు బాబాయ్ అంటే జగన్ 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 అంటా ఉన్నారు ఏం సమాధానం చెప్తావు అంత పట్టుకోమంటే కాపాడతావా నీ ఎంపీ అవినాష్ రెడ్డి నువ్వు కాపాడుతున్నావా లేదా సుప్రీంకోర్టులో ఎప్పుడు బెయిల్ విచారణకు వచ్చినా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుంది విచారణ పేరుతో సాగుతో నువ్వు ఎన్ని కుట్రలో కుతంత్రాలు చేసినా సుప్రీంకోర్టులో ఎప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కేసు విచారణ జరిగినా బెయిల్ రద్దవుతుంది ఎంపీ అవినాష్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో జగన్ రెడ్డి కుటుంబం పేర్లు వస్తాయి చాలా క్లియర్గా సిబిఐ నోటీసులు జగన్ రెడ్డి కుటుంబానికి వచ్చాయి బయట పెట్టడం బయట పడవు బయటకు రావు ఇదన్నిటి కూడా ప్రజా కోర్టే నీకు శిక్ష వేయాలి ఆ ప్రజా కోర్టే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామం ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామం ఎప్పుడు జరిగినా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఐదు వందల కోట్లతో ఋషికొండని బోడిగుండు చేసి కొద్ది రోజుల్లో వైజాగ్లో క్యాంప్ ఆఫీస్ పేరిట జగన్ రెడ్డి కుటుంబం ఋషికొండ ప్యాలెస్కి వెళ్ళబోతా ఉంది సింగపూర్ విమానం వై విజయవాడ నుంచి వెళ్ళే విమానాన్ని వైజాగ్ మార్చారు ఎన్నికల ప్రచారం పూర్తి చేసుకొని విశాఖపట్నం రుషికొండ ప్యాలెస్ నుంచి సింగపూర్ విమానంలో లండన్ జగన్ రెడ్డి కుటుంబం పారిపోబోతూ ఉంది ఎవరైతే వైకాపా అభ్యర్థులుగా నుంచోపోతా ఉన్నారో అందరికీ తెలియజెప్తా ఉన్నా మీ దగ్గర పాతి కోట్లు యాభై కోట్లు వంద కోట్లు డిపాజిట్ చేయించుకొని ఆ డబ్బంతా కూడా ఇంగ్లాండ్ పరిసర ప్రాంతాల్లో లండన్ పరిసర ప్రాంతాల్లో ఐలాండ్స్ భూములు కొన్నాడు ఐలాండ్స్ దీవులు కొన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రాణాలు ఆస్తులు తాకట్టు పెట్టి లూటీ చేసి లక్షల కోట్ల ఆస్తులు ఇంగ్లాండ్ తరలించేశాడు లండన్ తరలించేశాడు ఎప్పుడు ఎన్నికలు పూర్తి అయితే అప్పుడు తుర్రో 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 జగన్ రెడ్డి లండన్ వెళ్ళిపోతున్నాడు అందుకనే అంత గుడిని కాపాడలేదు అంత కాపాడుతున్నాడు చెల్లి సునీతమ్మ చాలా గొప్ప డాక్టర్ అపోలో ఎంతోమంది ప్రాణాలను కాపాడుతూ ఉంది దేశం గర్వపడే డాక్టర్లో డాక్టర్ సునీతమ్మ కూడా ఒకటి అటువంటి డాక్టర్ అమ్మ కన్నీళ్ళు పెట్టుకొని తండ్రిని చంపిన అంతకుల్ని బయట పెట్టమని గొంతెత్తి ఢిల్లీలో ప్రశ్నిస్తూ ఉంది హైదరాబాద్లో ప్రశ్నిస్తూ ఉంది పులివెందుల్లో ప్రశ్నిస్తూ ఉంది కడపలో ప్రశ్నిస్తూ ఉంది హో కెడు బాబాయ్ హో కెళ్ళడు బాబాయ్ హో కెడు బాబాయ్ అబ్బాయి జగన్ రెడ్డి నోరు తెరవాలి పరదాలు తెంపుకొని తాడేపల్లి కొంపలోంచి బయటికి రావాలి ఇవాళ చెల్లి అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పాలి నిన్న దాచేపల్లి సభలో లక్షల మంది ప్రజలు పల్నాళ్ళు నీ ప్రభుత్వం చేసిన హత్యలకి నీ ప్రభుత్వం చేయించిన హత్యలకి నీ వైసీపీ నాయకులు చేసిన హత్యలకి కథం తొక్కి నిన్న దాచేపల్లి సభ లక్షల మంది కథం తొక్కి ప్రశ్నించారు హోకిలుడు బాబాయ్ అని కాబట్టి జరగబోయేది తరాల కోసం ధర్మయుద్ధం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు ఈ ధర్మయుద్ధానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి వస్తూ ఉన్నారు కాబట్టి ఈ పది తలల రావణాసురుడు ఈ పది తలల రావణాసురుడు ఈ పది తలల రావణాసురుడు జగన్ రెడ్డిని ఈ నరకాసురుణ్ణి ఈ పది తలల రావణాసురుణ్ణి ఈ ఇసుకాసురుణ్ణి ఈ జగన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల మీద ఉంది ఎప్పుడు ఎన్నికలు జరిగిన నూట అరవై అడుగుల గొయ్యి తోవి ఆ గొయ్యిలో ఆ నూట అరవై సీట్లతో ఆ నూట అరవై అడుగుల గొయ్యలు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయాలి తరిమి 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 బంగాళాఖాతంలో తరిమి కొట్టాలని రాష్ట్ర ప్రజలకి పిలుపునిస్తూ తాకట్టు పెట్టిన సచివాలయం గురించి బాబా హత్య కేసులో ముద్దాయిల గురించి ఇప్పుడైనా జగన్ రెడ్డి ఇంకా పది రోజులే నీ ఇంకా పది రోజులే నీ పోలీసులు నీ మాట వింటారు ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే పోలీస్ వెంకట కూడా నీ మాట వినడు పోలీస్ వెంకట స్వామి కూడా నీకు సెల్యూట్ కొట్టడు పోలీస్ వెంకట స్వామి కూడా లాఠీ ఎత్తుతాడు నీ తాడేపల్లి ప్యాలెస్ అమరావతి ప్రాంత రైతు ప్రజల కన్నీళ్లతో అమరావతి ప్రాంత రైతు మహిళల కన్నీళ్లతో నీ తాడేపల్లి గేట్లు కొట్టుకుపోతాయి గుర్తుపెట్టుకో ఇవాళ కొంతమంది స్వార్థపరులైన అధికారులను అడ్డం పెట్టుకొని అవినీతి కొంతమంది అవినీక అవినీతి అధికారులను అడ్డం పెట్టుకొని పాలన సాగిస్తూ ఉన్నావు అది ఎంతో కాలం కాదు ఎప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందో అప్పుడే తాడేపల్లి గేటు గేట్లు బద్దలు కొట్టడానికి ఈ రాష్ట్ర ప్రజలు పీడిత ప్రజలు ఎవరైతే మోసపోయిన బాధిత ప్రజలు అందరూ కూడా తరిమి తరిమి కొట్టడానికి నేను సిద్ధంగా ఉన్నారు నిన్ను నీ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ సమాధానం చెప్పమని జగన్ రెడ్డిని నేను డిమాండ్ చేస్తున్నా